అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. ధనస్సు రాశి వారికి ఈ విధంగా ఉండబోతుంది. జనవరి ఇరవై ఐదవ తారీఖు శనివారం రోజున ధనస్సు రాశి వారికి మధ్యాహ్నం పన్నెండు తర్వాత జరిగేది ఇదే. ధనస్సు రాశి వారికి ఖచ్చితంగా ఈ పేరు గల స్త్రీ పరిచయం అవుతుంది. తద్వారా వీరి జాతకం పూర్తిగా మారిపోతుంది. అయితే ధనుసు రాశి వారికి ఏ పేరు గల స్త్రీ పరిచయం అవుతుంది, ఏ విధంగా వీరి జాతకం మారిపోతుంది, అంతేకాదు ఈ ధనుసు రాశి వారికి ఈ గోచారం ఎలా నడుస్తుంది, జనవరి ఇరవై ఐదో తారీఖు శనివారం రోజున ధనుసు రాశి వారికి ఎలా ఉంది, వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అనేటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనుసు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చి బృహస్పతి. ఇక ధనస్సు రాశి వారికి జనవరి ఇరవై ఐదవ తారీఖు శనివారం రోజున మధ్యాహ్నం పన్నెండు తర్వాత ఖచ్చితంగా జరిగేది ఇదే. అలాగే ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వం అనేది చాలా బాగుంటుంది. ఈ ధనుసు రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల వ్యక్తిత్వం ఖచ్చితంగా ధనుసు రాశి వారిది చాలా మంచి వ్యక్తిత్వం. అలాగే వీరు పది మందికి కూడా దాన ధర్మాలు చేయాలని అనుకుంటారు. పది మందిలో కలిసి సంతోషంగా ఉండాలనుకుంటారు. ఎవరి వల్ల కూడా ఎప్పుడు హాని కలగకుండా ఉంటాయని అనుకుంటారు. ఎవరికి కూడా హాని చేసే వ్యక్తిత్వం అయితే కాదు కాదు ధనుసు రాశి వారిది. అలాగే వీరి యొక్క మాట తీరు చాలా బాగుంటుంది. అలాగే ఈ ధనుసు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎప్పుడైనా సరే జీవితంలో మంచి స్థాయిలో ఉండాలని అనుకుంటారు. అంతేకాదు ధనుసు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు తాము బాగుండాలని కోరుకోవటంతో పాటు తాముతో ఉండేటువంటి వ్యక్తులు కూడా బాగుండాలని కోరుకుంటారు. తాము చేసే పని, పరిచయాలు, స్నేహాలు అన్నీ మంచివై ఉండాలనుకుంటారు. అంతేకాదు వీరి వల్ల ఎప్పుడు ఎవరి జీవితంలో రిస్కులో పడకుండా చూసుకుంటూ ఉంటారు. అందరికీ కూడా మంచి చేసే వ్యక్తులు వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క ధనుసు రాశి వారు. అంతేకాదు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా ఇతరులతో ధనుసు రాశి వారు ఎప్పుడు కూడా మంచి గంభీరమైనటువంటి వాయిస్ను కలిగి ఉంటారు. తప్పు ఎవరిదైనా తప్పు అనేది నిందించే లక్ష్యాన్ని కలిగి ఉంటారు. అంటే తప్పు ఎవరిదైనా సరే మన తన అనే భేదం ఉండదు. ఎవరు తప్పు చేసినా శిక్షలు తప్పకుండా అనుభవించి తీరాలని అనుకుంటూ ఉంటారు ధనుసు రాశి వారు. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి తప్పు ఎవరు చేసిన శిక్ష మాత్రం అనుభవించాలి అంటారు. తప్పు తమ వారిదైనా తనదైనా సరే ఒప్పుకునేటువంటి లక్షణాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా వీరు మన అంటే ఎవరైనా సరే అధిక తెలివితో ఆలోచిస్తారు. వినూత్నమైనటువంటి ప్రయత్నాలు అధికంగా చేస్తారు. నూతనమైనటువంటి ప్రయత్నాలు అధికంగా చేస్తారు. అందులో మంచి ఫలితాన్ని పొందుతారు. ఈ ధనుసు రాశి వారికి పనిచేసే కార్యస్థలంలో చాలా మంచి పేరు ఉంటుంది. విద్య, ఉద్యోగంలో కూడా మంచి అంటే అభిప్రాయ భేదం ఉంటుంది. అయితే ఈ యొక్క ధనరాశి ధనుసు రాశి వారికి పై అధికారులు ఎక్కువగా దృష్టిని పెడుతూ ఉంటారు. ఎందుకంటే వీరు చేసే పని పై అధికారులకు బాగా నచ్చుతుంది. అంటే అంకిత భావంతో పనిచేస్తారు. పూర్తి అంకిత భావంతో పనిచేస్తూ ఉంటారు. అదే విధానంగా ఈ యొక్క ధనుస్సు రాశి వారు ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయంలో విద్యాపరంగా, ఉద్యోగపరంగా ఎలా చూసుకున్నా కలిసి వస్తుంది. ముఖ్యంగా వీరికి ఆకస్మిక ధనలాభం వచ్చే అవకాశం కూడా అధికంగా ఉంది. డబ్బు అనేది ఖచ్చితంగా వస్తుంది. ఆకస్మిక ధనలాభం వస్తుంది. ధనపరమైనటువంటి సమస్యలు కూడా తొలగిపోయే అవకాశం అయితే ఈ సమయంలో అధికంగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క ధనస్సు రాశి వారికి గ్రహాల అనుకూలత అధికంగా ఉన్నది. గ్రహాల యొక్క అనుకూలత వల్ల వీరి జీవితంలో పై స్థాయికి ఉండడానికి అంటే ఎక్కువగా ఆస్కారం ఉంది. వీరి జీవితంలో ఎక్కువగా పై స్థాయిలో ఉండటంతో పాటు వీరికి ఉండే ఇదివరకు ఏమైనా కుటుంబ కలహాలు కావచ్చు, కుటుంబంలో గొడవలు కావచ్చు, అలాంటి వారి నుండి విముక్తి లభిస్తుంది. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కనుక ధనుసు రాశి వారికి గ్రహాల అనుకూలత వలన ఈ సమయంలో కష్టాలనేటివి తొలగిపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కష్టాలు, దరిద్రాలు అనేటివి తొలగిపోవటం జరుగుతుంది ఈ యొక్క ధనుసు రాశి వారికి. ఇదివరకు ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా కూడా తొలగిపోతూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇప్పటి నుంచి ధనుసు రాశి వారికి మంచి అంటే యోగం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే వీరి యొక్క కుటుంబ పరంగా ఉండే సమస్యలు ఖచ్చితంగా తొలగిపోయి వీరికి అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. అదృష్టం అనేది కలిసి రావడంతో పాటు ఘోరమైనటువంటి దరిద్రాలు, సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా తొలగిపోతాయని ఈ యొక్క ధనుసు రాశి వారి ఈ రాశిలో జన్మించిన వారికి ఈ సమయంలో అవకాశాలు అధికంగా ఉన్నాయి. వీరికి ఈ సమయంలో ఏది చేసినా కలిసి వస్తుంది. ముఖ్యంగా ఉద్యోగాలు, ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. దానితో పాటు ఉద్యోగ అవకాశంతో పాటు వీరు ఈ సమయంలో ఏదైనా సరే అనుకుంటే అది జరిగి తీరుతుంది. కోరుకున్నది వచ్చి తీరుతుంది. ముఖ్యంగా వీరిలో ఉండేటువంటి ప్రతి సమస్య తొలగిపోతుంది. వీరికి కుటుంబంలో కూడా సంతోషంగా ఉంటారు. కుటుంబ పరంగా ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోయి వీరికి కుటుంబంలో కూడా అత్యంత గొప్ప అంటే మద్దతు లభిస్తుంది. కుటుంబ పరంగా కూడా మద్దతు అనేది అధికంగా లభిస్తుంది ధనుసు రాశి వారికి.
ఈ సమయంలో ధనుసు రాశి వారు ఏది చేసినా కలిసి వస్తుంది. కుటుంబంలో కానీ లేదా బయట కానీ సమాజంలో కానీ మంచి పేరు ప్రఖ్యాతను వీరు పొందుతారు అని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో ఇదివరకు ఎదుర్కొనేటువంటి సమస్యలు ఈ సమయంలో తొలగిపోతాయి. కుటుంబంలో కూడా వీరికి ఇదివరకు ఉన్నటువంటి కొన్ని సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. ప్రతి సమస్య నుండి విముక్తిని తప్పకుండా పొందుతారు. కుటుంబ పరంగా అయినా విద్య ఉద్యోగ పరంగానైనా వీరు తప్పకుండా ఈ సమయంలో అనుకూలతను పొందుతారు. కాబట్టి ధనుసు రాశి వారికి మంచి గోచారం అనేది నడుస్తూ ఉంది. ధనుసు రాశి వారి యొక్క సమస్యలు కూడా తొలగిపోబోతున్నాయి. ధనుసు రాశి వారికి ఆర్థిక కష్టాలు కూడా తొలగిపోబోతున్నాయి. ఇక ఆ యొక్క ధనుసు రాశి వారికి తప్పకుండా మధ్యాహ్నం పన్నెండు తర్వాత మాత్రం ఒక మంచి శుభవార్తను వింటారు. ఖచ్చితంగా మధ్యాహ్నం పన్నెండు తర్వాత మంచి శుభవార్తను వింటారు. అలాగే ఒక మీకు బా అనే పేరు మీద ఉన్నటువంటి ఒక స్త్రీ పరిచయం అవుతుంది. ఆ స్త్రీ వల్ల ఖచ్చితంగా మీరు విజయాలను సాధిస్తారు అన్నటువంటి మానసికంగా అలాగే ప్రశాంతంగా ఉంటారు. మానసిక ప్రశాంతతతో ఉండటమే కాకుండా వారి జీవితంలో ఉన్నటువంటి కొన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. వీరికి కుటుంబ రీత్యా కూడా మంచి మద్దతుతో పాటు జీవితంలో ఉన్నటువంటి కొన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. మధ్యాహ్నం తర్వాత మాత్రం తప్పకుండా మంచి శుభవార్తను ఖచ్చితంగా వింటారు. శుభవార్తతో పాటు వీరి జీవితంలో ఉండే కొన్ని సంఘటనలు అంటే చేదు సంఘటనలు ఏవైతే ఉన్నాయో వాటి నుండి కూడా విముక్తిని పొందుతారు. కొన్ని చేదు సం చేదు సంఘటనలు దానితో పాటు చెడు సంఘటనలు కూడా ఏవైతే ఉన్నాయో అవి కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ యొక్క ధనస్సు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. వీరికి సమయంలో ప్రమోషన్ అనేది లభిస్తుంది. అంతేకాదు ఈ సమయంలో వీరు కోరుకున్నటువంటి కొన్ని రకాల అంటే కొన్ని ఏవైతే కోరికలు ఉన్నాయో అవి కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. అదే విధానంగా కొన్ని రకాల సమస్యలు అనేటివి తొలగిపోవడంతో పాటు మరికొన్ని రకాలైనటువంటి శుభవార్తలు కూడా వింటారు. ఇక ధనుసు రాశి వారికి మధ్యాహ్నం పన్నెండు తర్వాత ఖచ్చితంగా ఇదే జరుగుతుంది. బా అనే పేరు గల అక్షరంతో ఉన్నటువంటి అమ్మాయి పరిచయం అవుతుంది. ఆ అమ్మాయి రాకతో ఖచ్చితంగా అదృష్టవంతులుగా మారుతారు. అలాగే మీరు కష్టపడి పని చేయండి, తప్పకుండా విజయం ఉంటుంది. మీకు ఎక్కడికి వెళ్ళినా పై చేయి ఉంటుంది. తెలివిగా ఆలోచించండి. మీ యొక్క రహస్యాలను ఇతరులతో పంచుకోవద్దు. మనవారే కదా అని చెప్పి ఎప్పుడు కూడా మీ యొక్క రహస్యాలను, డబ్బుకు సంబంధించిన విషయాలను పంచుకోవద్దు. అలా పంచుకోవడం వలన అంటే వారికి దృష్టి వారి యొక్క మంచి మనసులైనప్పటికీ, మీరు నమ్మకస్తులైనటువంటి వ్యక్తులైనప్పటికీ కూడా కొద్దిగా నెగిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. ఆ దృష్టి దోషం అనేది కొద్దిగా మన డబ్బు పైన, మన పని పైన చెడు ప్రభావాన్ని చూపిస్తుంది. కనుక కొంచెం ఈ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. ధనస్సు రాశి వారు చేయవలసిన దేవత ఆరాధన వచ్చేసి పరమేశ్వరుని పూజించండి, ఖచ్చితంగా శుభయోగం ఉంటుంది. వీడియోను లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. కాబట్టి ధనస్సు రాశి వారికి ఈ విధంగా ఉంటుంది. అదృష్టం అనేది కలిసి రావడంతో ఘోరమైనటువంటి దరిద్రాలు, సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా తొలగిపోతాయి. ఈ యొక్క ధనస్సు రాశి వారికి, ఈ రాశిలో జన్మించిన వారికి ఈ సమయంలో అవకాశాలు అధికంగా ఉన్నాయి. వీరికి ఈ సమయంలో ఏది చేసినా కలిసి వస్తుంది. ముఖ్యంగా ఉద్యోగాలు, ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. దానితో పాటు ఉద్యోగ అవకాశాలతో పాటు వీరు ఈ సమయంలో ఏదైనా సరే అనుకుంటే అది జరిగి తీరుతుంది, కోరుకున్నది వచ్చి తీరుతుంది. ముఖ్యంగా వీరిలో ఉండేటువంటి ప్రతి సమస్య తొలగిపోతుంది. వీరి కుటుంబంలో కూడా సంతోషంగా ఉంటారు. కుటుంబ పరంగా ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోయి వీరికి కుటుంబంలో కూడా అత్యంత గొప్ప మద్దతు లభిస్తుంది.